రైట్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఉన్నది ఉన్నట్టుగా ప్రస్తుతం ఎలక్షన్ సమీపిస్తున్న నేపథ్యంలో 4 నియోజకవర్గాల్లో ఈ ఎలక్షన్లకు సంబంధించి రసాబసగా మారుతున్న పరిస్థితి నెలకొన్నాయి. News18 4 నిమిషాలు 4 నియోజకవర్గాలు ఏం జరుగుతుంది క్లుప్తంగా వివరించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. రాజమండ్రి రూరల్కి వెళ్దాం మనం. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి రూరల్లో ఇటు ఒక సీటు వ్యవహారంలో ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. జనసేనకు సంబంధించి కందుల దుర్గేష్ ఆ పార్టీ సీనియర్ నాయకులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అయితే ఆయన జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తారు, ఆయనకే పార్టీ సీటు కేటాయిస్తుంది అన్న తరుణం కేటాయించిన పరిస్థితి కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా ఉన్న బుచ్చయ్య చౌదరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచే పోటీ చేస్తాను అన్న వ్యవహార గందరగోళం గత వారం రోజులుగా కొనసాగుతున్నాం. chandrababu Naidu సీటు ప్రకటించినప్పటి నుంచి కూడా నేను చేస్తానంటే నేను చేస్తాను ఇరువురు కూడా పేర్కొంటున్నారు. మరోపక్క కందుల దుర్గేష్ను ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి నిడదవోలుకి వెళ్లాలని కూడా పార్టీ సూచించినట్లుగా విశ్వసనీయ సమాచారం ఉంది. అయినప్పటికీ కూడా జన సైనికులు మాత్రం కందులు దుర్గేష్కే ఈ ప్రాంతంలో సీటు కేటాయించాలని పేర్కొంటున్నారు. ఏదేమైనా ఇక్కడ కూడా ఒక తెలియని పరిస్థితి అయితే నెలకొంది. మరి ఎవరికి సీట్ ఇస్తారు? ఉమ్మడి అభ్యర్థిగా కందులు దుర్గేష్కి ఇస్తారా, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరికి ఇస్తారా? మరి ఈ గందరగోళ పరిస్థితి రాజమండ్రి రూరల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇరువురు కూడా తలలు పట్టుకున్న పరిస్థితి అయితే రాజమండ్రి రూరల్ ఉంది. అక్కడి నుంచి ఒకసారి మనం జగ్గంపేట వెళ్దాం. జగ్గంపేట వెళ్ళినట్లయితే కాకినాడ జిల్లాకు సంబంధించి జగ్గంపేటలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా జ్యోతుల నెహ్రూ ఆది నుంచి కూడా పార్టీలో కీలకంగా ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పటికీ కూడా మరలా తెలుగుదేశం పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీలో ఒక కీలక నేతగా జ్యోతుల నెహ్రూ ఉన్నారు. అక్కడ జనసేనకు సంబంధించింది సూర్యచంద్ర, ఏదైతే సూర్యచంద్ర అనే జనసేనకు సంబంధించిన నాయకుడు రబ్బర్ చెప్పులు వేసుకున్న వ్యక్తిని అసెంబ్లీకి ఎక్కిస్తాను అనే విధంగా pawan kalyan మాట్లాడారని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో 5 సంవత్సరాలుగా జనసేన పార్టీ నుంచి ఆయన ఎన్నో కార్యక్రమాలు గ్రామంలో చేసిన పరిస్థితి నెలకొన్నాయి. వృక్షాలు ప్రతి ఇంటికి చెట్లు పంచిపెట్టడం, ప్రతి ఒక్కరు చెట్లు నాటడం, రైతుల కోసం పోరాడంలా జనసేన పార్టీ నుంచి కీలక నేతగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సూర్యచంద్ర కూడా జగ్గంపేట నుంచి పనిచేశాడు. ఆయనకి సైతం సీటు ప్రకటించలేదు. అయితే అక్కడ జ్యోతుల నెహ్రూ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి ప్రకటించిన నేపథ్యంలో నాటి నుంచి కూడా ప్రత్యేక దీక్షలు జగ్గంపేటలో కూడా రణరంగ పరిస్థితి నెలకొంది. వారం రోజులుగా ఆమరణ దీక్ష కూడా చేపట్టారు. అయితే ఆమరణ దీక్ష సూర్యచంద్ర విడనాపడినట్టు కూడా ఖచ్చితంగా పోటీ చేస్తాను అని ఒక కీలకంగా కూడా వ్యాఖ్యలు చేశారు. అయితే ఆయన ఇండిపెండెంట్గా చేస్తారా లేక ఇతర పార్టీల నుంచి చేస్తారా అన్నది తెలియాల్సింది. ప్రస్తుతం జగ్గంపేట పరిస్థితి అలా ఉన్న పరిస్థితి. ఒకసారి పి.గన్నవరం వెళ్దాం. మహాసేన రాజేష్కి సంబంధించి ప్రత్తిపాడు నియోజకవర్గానికి చెందిన మహాసేన రాజేష్ పి.గన్నవరం సీట్ కేటాయించారు. అయితే ఈ పి.గన్నవరం సీటుకు సంబంధించి ప్రధానంగా చూసుకుంటే మహాసేన రాజేష్ ఏదైతే ఉన్నాడో ఆ పి.గన్నవరం సీటు జనసేన తెలుగుదేశం పార్టీలకు సంబంధించి ఉమ్మడి అభ్యర్థిగా మహాసేన రాజేష్ని పార్టీ ఖరారు చేసింది. అయితే ఏదైతే మహాసేన రాజేష్ ఆ ప్రాంతానికి వెళ్ళారో అక్కడి నుంచి నిరసన జ్వాలలు ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ జన సైనికులు కానీ ఒక నిరసన జ్వాలలు మహాసేన రాజేష్కి వ్యతిరేకంగా నాకు తెలిసి బహుశా రాజకీయంలో ఒక అభ్యర్థి పేరు ప్రకటిస్తారని ఎదురు చూడడమే పెద్ద విషయం. అలాంటిది ప్రకటించిన తర్వాత పార్టీ సమస్యలు వస్తాయన్న నేపథ్యంలో మహాసేన రాజేష్ పి.గన్నవరం నుంచి పోటీకి విరమించుకున్నారు అన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ప్రస్తుతం పి.గన్నవరంలో కూడా పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇంకా ప్రధానంగా చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు 3 నియోజకవర్గాల విశ్లేషణ ఉన్నట్టుగా చెప్పాం. నాలుగో ఒకటి చూసుకుంటే పిఠాపురంలోనే ఒక బలమైన కాపు సామాజిక వర్గం, కాపులకు సంబంధించిన అత్యధిక ఓట్లున్న ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతంలో ఇప్పటి వరకు అనేక మంది పోటీ చేశారు. అయితే జనసేన అధినేత pawan kalyan ఈ పిఠాపురం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మరోపక్క భీమవరంలో కూడా చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతున్నప్పటికీ పిఠాపురంలోనే pawan kalyan జనసేన నుంచి పోటీ చేస్తారని ఒక ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే జనసేన అధినేతను pawan kalyanను ఓడించాలనే ప్రధానంగా ఏ పార్టీ అయినా ముఖ్యంగా అధికార పార్టీ చూస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరి pawan kalyan తగ్గ నాయకుడు ఎవరు? ప్రస్తుతం వంగ గీతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ దాదాపుగా ఖరారు చేస్తున్నట్టుగా సమాచారం అవుతుంది. ఈ తరుణంలో pawan kalyan పిఠాపురం నుంచి ఒకవేళ పోటీ చేస్తే నిజానికి మనం pawan kalyan ఎదుర్కొనే శక్తి వంగ గీతకుందా, లేక ఆ ప్రాంతంలో కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత ముద్రగడ పద్మనాభం లేక ఆ కుటుంబ సభ్యులను ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దింపుతారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. తొలుత గతంలో చూసుకుంటే pawan kalyan ఒకసారి కాకినాడ సభలో కూడా ప్రసంగించినప్పుడు దాన్ని ముద్రగడ కూడా ఖండించిన పరిస్థితి నెలకొంది. pawan kalyan గారు మీరు ఎక్కడ పోటీ చేస్తారో చెప్పండి, అక్కడ నాకు మీపై పోటీ చేసే అవకాశం ఇవ్వండి ఒక సంచలన వ్యాఖ్యలు కూడా గతంలో చేశారు. ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం జనసేనకు సంబంధించి జనసేనలోకి వెళ్తారన్న ప్రచారం కూడా జోరుగా సాగింది. అయితే ఇవన్నీ కూడా ప్రశాంతంగా ఉండిపోయినప్పటికీ తాజాగా పిఠాపురంకి సంబంధించి ఒకవేళ pawan kalyan కానీ పోటీ దిగితే ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం కానీ ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దింపుతున్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఏదేమైనా ప్రస్తుత పరిస్థితులు ఈ విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ 4 నియోజకవర్గాల్లో ప్రతినిత్యం హాట్ టాపిక్గా ప్రతి విషయం సంచలనం రేపుతుంది. ఇటు పిఠాపురం కావచ్చు, రాజమండ్రి రూరల్ కావచ్చు, అదేవిధంగా ఇటు జగ్గంపేట, పి.గన్నవరం. ప్రస్తుతం ఈ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రస్తుతం అందరికన్నా పిఠాపురం పైనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే pawan kalyan పిఠాపురం చేస్తారా లేదా అన్నదే అధికారికంగా తెలియాల్సింది. ఒకవేళ చేస్తే ముద్రగడ ఆయన పైన పోటీ దిగుతారా? ఒకవేళ దిగితే నిజానికి రెండు కూడా ఇద్దరు కాపు సామాజిక వర్గ నేతలే. జనసేన అధినేతగా pawan kalyan, ఇటు కాపులకు సంబంధించిన ఒక ముఖ్య నాయకుడిగా కూడా ముద్రగడ పద్మనాభం ఉన్నారు. ఒకవేళ వైసీపీ నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అన్నది కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం 4 నియోజకవర్గ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.